గట్టిగా పట్టుకోవాలి, వదిలిపెట్టకూడదు దాన్ని. గట్టిగా పట్టుకుంటే దాని ప్రకారం చేస్తారు. ఇప్పుడు నేను గట్టిగా పట్టుకున్నా, వాడు నన్ను ఒక మాట అన్నాడు, దాన్ని గట్టిగా పట్టుకున్నా. గట్టిగా పట్టుకున్నప్పుడు ఏం చేస్తానంటే అవసరమైనప్పుడల్లా దాన్ని నేను అంటా ఉంటాను. వాడు కనపడినప్పుడల్లా వాడికి ఏ విధంగా దాన్ని చెయ్యాలని ఆలోచన చేస్తుంటాను. అవునా కాదండి? ఎందుకంటే నేను గట్టిగా పట్టుకొని ఉన్నాను కాబట్టి దాన్ని. ఇప్పుడు మనం దేన్ని పట్టుకోవాలంట? అది కాదు, కానీ ఉపదేశాన్ని పట్టుకోవాలంట గట్టిగా, దేవుని వాక్యాన్ని పట్టుకోవాలంట. పట్టుకొని దాని ప్రకారం చేయాలి. ఇప్పుడు సహవాసం చేయమని చెప్పాను. ఈ వారంలో ఎంతమంది దేవునితో సహవాసం చేశారు? దేవునికి సమయం ఇచ్చారు? రోజులో ఎంతవరకు మరి ఆయన సన్నిధిలో కూర్చున్నారు? ఎంతవరకు ప్రభువా నాతో సహవాసం చేయ్యా, నీతో నేను సహవాసం చేస్తానయ్యా అని అడిగారు? అడిగి ఆ సమయం ఇచ్చారు. ఇచ్చారా? ఇచ్చితే ఇచ్చి ఉంటే ఇచ్చి ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా పట్టుకున్నట్టు ఆ మాటని. మా దైవజనుడు చెప్పాడు, మా ఆత్మీయ తండ్రి చెప్పాడు, కాబట్టి మేము చెయ్యాలి అని కానీ మీరు చేస్తుంటే దాన్ని మీరు గట్టిగా పట్టుకున్నట్టు, లేకపోతే వదిలేసినట్టే. ఈ చెవుతో నా చెవుతో వదిలేసినట్టే. సంగమా జాగ్రత్తగా చెప్తున్నా నేనండి, దేవుడు తెలియజేస్తున్నాడు, ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేన్ని పట్టుకోవాలి గట్టిగా? ఉపదేశాన్ని. మరలా చెప్తున్నాను, ఉపదేశాన్ని, ఉపదేశాన్ని, ఉపదేశాన్ని అంటే వాక్యాన్ని, వాక్యాన్ని గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో, దీన్ని వదిలిపెట్టబాకు. నిన్ను జీవంలోనికి నడిపిస్తుంది, మనల్ని జీవంలోనికి నడిపిస్తుంది. గట్టిగా పట్టుకో. బైబిల్లో మొట్టమొదట్లో మనకు కనపడతాడు అబ్రహాం. అందరికంటే ఎక్కువగా ఈ అబ్రహాము ఎంత గట్టిగా పట్టుకున్నాడో మనకు ఒక్క మాటలో అర్థమైపోద్ది. పన్నెండో అధ్యాయం ఆది కాండంలో ఆ మాట చూడండి ఎంత బాగుంటుందో. నాలుగో అధ్యాయంలోనో మూడో అధ్యాయంలో అనుకుంటాను, దేవుడు ఒక మాట చెప్తే ఆ మాటని చాలాసార్లు చదివి ఉంటాం మనం. ఆది కాండం పన్నెండో అధ్యాయంలో చాలాసార్లు చదివి ఉంటాం ఆ మాట. అది గట్టిగా పట్టుకోవటం అంటే మనకు బాగా ఆ మాట ద్వారా అర్థమైంది. పన్నెండో అధ్యాయం మొదటి నుంచి చూస్తే యెహోవా చెప్తున్నాడు, నువ్వు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను.
నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నువ్వు ఆశీర్వదించబడతావు,
నిన్ను ఆశీర్వదించు వారిని నిన్ను దూషించు వాని భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని.
నేను ఆశీర్వదిస్తాను, శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు అబ్రహాముతో అనగా, అబ్రహాముతో అన్నాడు దేవుడు, అన్నాడు. నేను మీతో అంటున్నానే, అలా అబ్రహాముతో దేవుడు అన్నాడు. దేవునితో సహవాసం చేయమని నేను అన్నానే, దేవునితో సహవాసం చేయండి, దేవునికి ప్రార్థన చేసుకోండి. ఇదిగో ఇప్పుడు చెప్తున్నానే, దేవుని ఉపదేశమును గట్టిగా పట్టుకోండి. అలాగే అబ్రహాముతో దేవుడు కూడా అన్నాడు. ఏమన్నాడు అంటే, నువ్వు నీ దేశం నుండి బయటకు రా, నువ్వెక్కడున్నావో అక్కడి నుంచి బయటకు రా. నీ తండ్రిని, నీ తల్లిని, నీ బంధువులను, నీ స్నేహితులను, నీకున్నది మొత్తం విడిచిపెట్టు, నీ ఇంటిని బయటకు వచ్చేయి. నా మాట వింటే నిన్ను ఆశీర్వదిస్తాను. అక్కడేమో అన్నీ బాగున్నాయి, అన్నీ ఉండయి, అక్కడుంటే మంచిది. కానీ వాటన్నిటిని వదిలిపెడితే నాకేం ఆశీర్వాదం ప్రభువా? నేను చెప్పా, నేను అన్నాను, అంతే. ఏం చేశాడు? నాలుగో వచనంలో యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళాడు. అంతే. దేవునికి స్తోత్రం. అది గట్టిగా పట్టుకోవటం ఆ మాట. ఏం చేశాడంట అబ్రహాము? దేవుడు అబ్రహాముతో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళాడు. వెళ్ళమన్నాడు, వెళ్ళాడు, అంతే. దేవుడు చెప్పాడు, వదిలిపెట్టమన్నాడు, వెళ్ళమన్నాడు, నేను వెళ్తున్నా, వెళ్ళాడు, అంతే. దేవునికి స్తోత్రం. అంటే మాటని గట్టిగా పట్టుకోవటం అంటే అది, ఆ ప్రకారం చేయటం. అబ్రహాం గట్టిగా పట్టుకున్నాడు ఆ మాటనంతే, వదిలిపెట్టలా, నిర్లక్ష్యం చూపించలా. ఏదో స్వరం వినపడిందిలే, మా నాన్న ఎట్ట విడిచిపెట్టేది, మా అమ్మని ఎట్ట విడిచిపెట్టేది, మా ఇంటిని ఎట్ట విడి విడిచిపెట్టేది అని నిర్లక్ష్యం చేయలా. ఆ మాటను గట్టిగా పట్టుకున్నాడు. బహుశా వెళ్ళటానికి ఎంత సమయం పట్టిందో, రోజులు పట్టిందో అక్కడ మనకు తెలియలేదు, కానీ ప్రతి నిమిషం ఆలోచిస్తానే ఉన్నాడు. నన్ను అన్నాడు, నన్ను అన్నాడు, నన్ను అన్నాడు. ఎవరన్నారు? దేవుడు అన్నాడు, నాతో అన్నాడు, నాతో అన్నాడు. ఇదే ఇదే ఆలోచన, అది గట్టిగా పట్టుకోవటం. స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమైందో? అన్నాడు, అన్నాడు, అన్నాడు. పాస్టర్ గారు వచ్చాడు, వాక్యం చెప్పాడు, అన్నాడు. చెప్పటం అంటే అనటం. అన్నాడు. ఏమన్నాడు? అన్నాడు. ఏమన్నాడు?
ఆ అన్నది ఏదో గట్టిగా పట్టుకోవాలి మీరు. అర్థమవుతుందా? ఏమన్నాడో పాస్టర్ గారు, ఏ పాస్టర్, ఏ దైవజనుడైనా మీతో మీకు వాక్యం చెప్తున్నప్పుడు ఆయన ఏమన్నాడో ఏమంటున్నాడో దాన్ని గట్టిగా పట్టుకోవాలి. అబ్రహాముతో దేవుడు అన్నాడు అంతే, ఆ అన్నది గట్టిగా పట్టుకున్నాడు. నిద్రపోతున్నా కూడా అదే ఆలోచన, ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు. అన్నం తింటున్నా అదే ఆలోచన అబ్రహాముకి, ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు. స్నానం చేస్తున్నా అదే ఆలోచన అబ్రహాముకి, ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు ఎల్లమన్నాడు. ఇక భార్యతో చెప్పేశాడు, శారమ్మ దేవుడు ఇట్లా చెప్పేశాడు, ఎల్లమన్నాడు, ఇక నాకు అదే నేను గట్టిగా పట్టుకున్న మాట వెళ్ళిపోవాలా. ఇక భర్త ఏమంటే భార్య కూడా అదే చెయ్యాలిగా, అక్కడ ఉండలేదుగా. సరేనయ్యా ఆయన చెప్పాడు అంటున్నావు, గట్టిగా పట్టుకున్నావు, పద వెళ్దాం. భార్య కూడా అబ్రహాంతో బయలుదేరింది. ఇద్దరూ కలిసి బయటకు వచ్చేసారంట ఆ ఊర్లో నుంచి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళిపోయాడంట. అంటే ఇప్పుడు ఏంటి అబ్రహాము దేవుడు అన్న మాటని గట్టిగా చెప్పండి, గట్టిగా పట్టుకున్నాడు. అది మనం కూడా ఉపదేశమును గట్టిగా పట్టుకోవాలి. సరే, అప్పుడు అబ్రహాముతో ఎల్లు బయటికి అన్నాడు. ఇప్పుడు మనతో దేవుడిస్తున్నటువంటి ఉపదేశం ఏంటి? ఏ ఉపదేశమును మనం గట్టిగా పట్టుకోవాలి? పౌలయ్య గారు ఒక మాట చెప్తున్నాడు, ఏ ఉపదేశమును మనం గట్టిగా పట్టుకోవాలో ఇది చెప్తా, నేర్చుకోండి. ఒక్కసారి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, పౌలయ్య గారు ఏ ఉపదేశమును గట్టిగా పట్టుకోవాలో చెప్తున్నాడు చూడండి. పదిహేనో అధ్యాయం మొదటి నుంచి గడగడగడగడ చదివేద్దాం, మీరు జాగ్రత్తగా వినండి.
మరియు సహోదరులారా,
నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచుచున్నాను.
మీరు దానిని అంగీకరించి అంగీకరించి తిరిగి దాని యందే నిలిచి ఉన్నారు.
దా దా మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని,
నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో
చూడండి చూడండి, నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో అదుగో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల
ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు.
అదిగో. దేవునికి స్తోత్రం చెప్పు ఒకసారి. ఓ ఉపదేశం చెప్పాడంట, సువార్త ఉపదేశం. ఆ సువార్త ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉంటే ఏమవుతారు మీరు? రక్షణ పొందుతారు. ఏంటి ఆ ఉపదేశం? కింద చదవండి, బాగుంటుంది.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, మూడవ దినమున లేపబడెను.
మొదట మీకు అప్పచెప్పాను, క్రీస్తు సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినన. అంతే అంతే అంతే. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి.
జాగ్రత్తగా వినండి, మనసు పెట్టి వినండి, చాలా విలువైన మాటలు ఇవి. ఏంటి ఉపదేశం అంటే, యేసయ్య మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు, యేసయ్య మన కోసం సిలువలో బలి అయ్యాడు, యేసయ్య మన కోసం చనిపోయాడు, యేసయ్య మన కోసం సమాధిలో ఉంచబడ్డాడు, యేసయ్య మన కోసం తిరిగి లేచాడు. అది ఉపదేశం. అర్థమవుతుంది ఇప్పుడు ఉపదేశం అంటే ఏమని చెప్తున్నాడు పౌలయ్య గారు? యేసయ్య మన కోసం వచ్చాడు, మన కోసం చనిపోయాడు, మన కోసం బలయ్యాడు, సమాధిలో ఉంచబడ్డాడు, తిరిగి లేచాడు. ఇదే సువార్త, ఇదే ఉపదేశం. ఈ ఉపదేశమును ప్రాముఖ్యంగా పౌలయ్య గారు చెప్తున్నాడు, మీకు ఇస్తున్నాను, ఈ ఉపదేశమును గట్టిగా పట్టుకోండి. ప్రతి ఒక్కరి హృదయములో పండుకున్నప్పుడు, లేచినప్పుడు, పని చేస్తున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు, ప్రతి సమయంలో కూడా ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే యేసయ్య నా కొరకు వచ్చాడు, నా కోసం చనిపోయాడు, నా కోసం ప్రాణం పెట్టాడు. ఆ శిక్ష అసలు నేను పడాలి, నా శిక్షను ఆయన తీసుకున్నాడు, పడరాని పాట్లు పడ్డాడు. ఎన్ని పాట్లు పడ్డాడండి యేసయ్య మన కోసం. థూ అని ఊచారు కదా ఆయన్ని, ఉమ్ము ఉమ్ము ఊశారంట ఆయన మీద, పిడిగుద్దులు గుద్దారంట ఆయన మీద. ఒక గొడ్డేసి ఆయన నెత్తి మీద యోహాను సువార్తలో మనం చూస్తాం. యోహాను భక్తుడు చాలా తేటగా రాస్తాడు. యేసయ్య పడ్డటువంటి శ్రమలు మత్తయి కంటే, మార్కు కంటే, లూకా కంటే యోహాను బాగా రాస్తాడు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమా కూడా యోహాను సువార్తను ఆధారంగా తీసుకొని తీశాడు ఆ డైరెక్టర్. యోహాను సువార్తను బాగా చదివాడు ఆయన, బాగా స్టడీ చేశాడు. అందుకే మీరు ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమా చూస్తే యేసయ్య సిలువలో పడ్డటువంటి ఆ శ్రమలు ఆ సినిమాలో ఉంటాయి. మీకు కొన్నిసార్లు కూడా చూపించామనుకుంటా. ఆ సినిమా చూస్తే మీకు యోహాను సువార్త, ఆ యోహాను సువార్తలో ఉన్నటువంటి భాగాలే కనపడతాయి, బాగా అర్థమైద్ది. యోహాను చాలా బాగా రాశాడు యేసయ్య పడ్డటువంటి శ్రమలో ముగ్గురు భక్తుల కంటే, మత్తయి, మార్కు, లూకా కంటే. ఒక అక్కడ ఉన్నటువంటి ఆ బంట్రౌతులు, ఆ సైనికులు వచ్చి యేసయ్య నెత్తి మీద గొడ్డేసి వెనక నుంచి కొట్టి నిన్నెవరు కొట్టారో చెప్పుకోడో అని అన్నారంట. ఎవరిని ఆయన అందే? సర్వ సృష్టికర్త అయినటువంటి యేసయ్యని నెత్తి మీద ఒక గుడ్డ లాంటిదేసి వెనక నుంచి కొట్టి నెత్తి మీద ఎగతాళి చేయటం, యేసయ్యని ఎగతాళి చేయటం. ఎంత పడరాని పాట్లు పడ్డాడండి ఆయన. ఆయన ఒక్కసారి కానీ తలుసుకున్నట్టుంటే పేతురుతో అంటాడు, పేతురు నేను కానీ తలుసుకుంటే శానాయోహములను పంపిస్తాడు ఆయన, మామూలు విషయం కాదు నా తండ్రి, అసలు ఈ భూమే ఉండదు. కానీ నేను ఈ సమయంలో ఆ కార్యం చెయ్యాలి కాబట్టి నేను తగ్గించుకొని ఉంటున్నా. రెండోసారి వచ్చినప్పుడు నేను అలా ఉండను, అప్పుడు చూపిస్తా నా తడాకా ఏంటో. భూమి లయమైపోద్ది, సూర్యుడు చంద్రుడు లయమైపోతారు, భూమి చాప చుట్టేసినట్టు చుట్టుకొని వెళ్ళిపోద్ది.
సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, నక్షత్రాలు రాలే రోజు, అలా ఉంటుంది నా ఉగ్రత. రెండోసారి వచ్చినప్పుడు చూపిస్తుంది. ఇప్పుడైతే నేను తగ్గించుకుంటున్నా. తగ్గించుకొని నా బిడ్డలు పడాల్సిన శిక్షని నేను తీసుకొని నేను పడుతున్నానయ్యా. కాబట్టి వాళ్ళు గుద్దినా, ఎగతాళి చేసినా, శీలలు కొట్టినా, కొరడాలతో కొట్టినా, ఆ కొరడాలు కొడుతుంటే శరీరం నాగలి చాళ్ళ వల్లే దున్నబడిందంట. ఈ ట్రాక్టర్కి నాగలి కొట్టి దున్నుతారు పొలాన్ని. ఆ దున్నుతున్నప్పుడు ఆ మట్టి ఎలా అయిపోతుందండి? చారల చారలుగా లెగిసిపోతూ ఉంటుంది కదా. అలా యేసయ్య శరీరం కూడా అలా చారలు చారలుగా లేచిపోయిందంట. అలా పడ్డాడు మన కోసం. అదేమో మనం గుర్తుపెట్టుకోం. ఎవరో మనల్ని అన్న మాట మాత్రం భలే గుర్తుపెట్టుకుంటాం మనం. నన్ను అన్నారు నన్ను అన్నారని గట్టిగా పట్టుకుంటాం. అసలు పట్టుకోవాల్సింది పట్టుకోం. ఏం పట్టుకోవాలి? ఈ ఉపదేశాన్ని పట్టుకో అంటున్నాడు పౌలయ్య గారు. ఈ ఉపదేశాన్ని పట్టుకోండి. ఎవరో అన్న మాటలు కాదు గట్టిగా పట్టుకోవాల్సింది. అలా మాటలు గట్టిగా పట్టుకొని కాపరాలు కూలిపోయినాయి. అలా మాటలు గట్టిగా పట్టుకొని వర్గాలు ఏర్పడ్డాయి. భయంకరంగా కొట్టుకొని తలకాయలు పగలగొట్టుకొని నన్ను అన్నారు నన్ను అన్నారని గట్టిగా పట్టుకొని రాజ్యాలు రాజ్యాలు కూలిపోయినాయి. ఏది వ్యర్థమైన వాటిని పట్టుకుంటే, యేసయ్య చెప్పిన మాటని ఆ ఉపదేశాన్ని పట్టుకుంటే అవి మనల్ని నిలబెడతాయి, మనకు అవి ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా? ఏటిల్ని పట్టుకోవాలో? వ్యర్థమైన వాటిని పట్టుకోబాకండి, వదిలేయండి. అవి ఎంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయి వాటిని పట్టుకొని ఊగులాడకబాకండి. అది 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 నేను పట్టుకుంటా నేను పట్టుకుంటాను వ్యర్థమైన వాటిని పట్టుకోబాకండి. గట్టిగా పట్టుకోవలసింది ఏంటంటే ఆయన ఉపదేశం. అదేంటి ఉపదేశం అంటే, యేసయ్య నీ కొరకు చచ్చిపోయాడు, అది పట్టుకో గట్టిగా, దాని గురించి ఆలోచన చేస్తూ ఉండు. నీ కోసం ఆయన చనిపోయాడు, సమాధిలో ఉంచబడ్డాడు, తిరిగి లేచాడు, త్వరలో రాబోతున్నాడు. ఇది ఉపదేశం, ఇది పట్టుకో. త్వరలో రాబోతున్నాడు అనేది నువ్వు గట్టిగా పట్టుకుంటే, అమ్మో నేను సిద్ధపడాలి, నేను సిద్ధపడాలి, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, ఆయన అన్నాడు నేను వచ్చుచున్నాను, మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి. కాబట్టి ఆయన అన్నాడు అన్నాడు అన్నాడు. ఏమన్నాడు? గట్టిగా చెప్పండి, ఏమన్నాడు? గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. కాబట్టి ఆయన గట్టిగా పట్టుకో అన్నాడు, ఆయన వస్తున్నాడు. కాబట్టి ఉపదేశమును నేను గట్టిగా పట్టుకోవాలి, ఆయన అన్న మాటలని నేను గట్టిగా పట్టుకోవాలి, ఆయన వాక్యాన్ని నేను గట్టిగా పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమవుతుందా? ఏమన్నా ఎక్కుతుందా? మీకు దండం పెడతాను, ఆయన వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి. దేవునికి స్తోత్రం.
వదలబాకండి, నిర్లక్ష్యం చేయబాకండి, విడిచిపెట్టబాకండి వాక్యాన్ని. ఏమండి, ఇందా చెప్పాను కదా, మన పిల్లోడు వెళుతున్నప్పుడు పక్కన ఏదన్నా గుంతో లోయో ఉందనుకోండి, మన చెయ్యి వదిలితే వాడు పడిపోతాడు అందులో. వాడు ఎగురుకుంటూ గంతులేసుకుంటూ వెళ్తున్నాడు, మనం చెయ్యి వదిలిపెడితే వాడు గుంటలో పడిపోతాడు. వదిలిపెట్టేస్తావా నువ్వు? దేవుని మాటనైతే ఎంత తేలిగ్గా వదిలిపెట్టేస్తావు పట్టుకోకుండా. నీ పిల్లోడి చెయ్యి అయితే ఎంత గట్టిగా పట్టుకుంటావు, అమ్మో నా పిల్లోడు లోయలో పడిపోతాడో గుంతలో పడిపోతాడో అని. ఏమండి, మరి దేవుని మాటనైతే నిర్లక్ష్యం చేసేస్తామే, వదిలిపెట్టేస్తున్నామే. ఆయనతో సహవాసం చేయండి అంటే చెయ్యము, ఆయన ప్రార్థన చేసుకోండి అంటే ప్రార్థన చేసుకోము, గట్టిగా పట్టుకోము. అయ్యో అన్నాడు కదా దైవజనుడు, ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసు బైబిల్ చదువుకోవాలి, బైబిల్ మాటలు ధ్యానం చేసుకోవాలి, కాసేపు ఆయనకు సమయాన్ని ఇవ్వాలి. దైవజనుడు చెప్పాడు కదా, గట్టిగా పట్టుకుందాం ఆ మాటల్ని. మనసుందా? మనసు వస్తుందా? కాబట్టి ఈ లోక సంబంధమైన మనం గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు పట్టుకోమనే మాత్రం మనం వదిలిపెట్టేస్తున్నాం. మనం పట్టుకోవాల్సింది ఇవి, వీటి ద్వారా మీకు జీవము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం పట్టుకోవాలి మనం? మొట్టమొదటిగా ఉపదేశమును పట్టుకోవాలి. అంటే దేవుని వాక్యాన్ని, దేవుని మాటను పట్టుకోవాలి. ఏ దైవజనుడు చెప్తున్నా, ఏం చెప్తున్నాడు ఆ మాట క్యాచ్ చేయాలి, క్యాచ్ చేయాలి, పట్టుకోవాలి, వదిలిపెట్టకూడదు. ఏమండి, క్యాచ్ అంటే గుర్తొచ్చింది, క్రికెట్లో బంతి పైకి లేచినప్పుడు ఫీల్డర్ దాన్ని పట్టుకోవటానికి ఎంత సిద్ధపడతాడో, ఆ బాల్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కోసారి బాల్ జారిపోద్ది. జారి కింద పడిపోయినప్పుడు ఏమైంది? అవుట్ అవ్వాల్సింది అవుట్ అవ్వదు. ఒక బౌలరు, కపిల్ దేవ్ అనే ఒక బౌలర్ ఉండేవాడు గతంలో. ఆ బౌలరు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు నాతో ఎవరో చెప్తే నేను విన్నా. ఆ కపిల్ దేవ్ అనేటటువంటి ఆయన ఒక కప్పు, అది చాలా పెద్ద కప్పు, దాన్ని ఆటలో ఆ ఆటలో ఆయన ఒక క్యాచ్ పట్టుకుంటాడు. ఆ తరువాత ఆయన ఒక బాల్ వేసినప్పుడు ఒకళ్ళు క్యాచ్ ఇడిచిపెడతారు, దానివల్ల ఆట గలిబిలైద్ది. ఆ తరువాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడంట, ఒక బౌలరు ఒక బంతి వేయటానికి ఎంతో శక్తిని కూడగట్టుకుంటాడంట, దానికి చాలా శక్తి వ్యయమవుద్దంట శరీరంలో ఆ బాలు తిప్పేయటానికి. మేము అంత కష్టపడి ఒక బాల్ వేసినప్పుడు అన్ని బాళ్ళు గాల్లోకి లెగవు, ఏదో ఒక బాలు గాల్లోకి లేసిద్ది. గాల్లోకి లేసినటువంటి బాలుని ఒక ఫీల్డర్ వదిలిపెట్టాడంటే మాకు ఎంత బాధగా ఉంటుందంటే, మేము అంత శక్తిని కూడగట్టుకొని విసురుతున్నాం. ఆ విసిరి బాల్ వేసినప్పుడు ఆ బాలు మేము ఎన్నో ఓవర్లు ఎత్తే కానీ ఏదో ఒక బంతి లెగవదు. ఆ లేచిన బంతిని ఫీల్డర్ వదిలిపెడితే మేము ఎంత వేదన పడతామో మనసులో. ఇదేంది ఇంత పని చేశాడు, వికెట్ పడేది కదా, వికెట్ పోయింది కదా అని ఎంత వేదన పడతామో. మా శక్తి అంతా కూడగట్టుకొని వేస్తాం, వాళ్ళేమో బాలు సింపుల్గా మిజ్జేస్తారు, భలే బాధపడతాం మేమని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి ఆయన ఆ విశ్లేషణ ఇచ్చాడు. అది ఎవరో చెప్తే విన్నా, అది ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు ఒక బౌలరే ఒక ఆట కోసం అంత వేదన పడుతుంటే మన దేవుడు ఎంత కష్టపడి మన కోసం ఆ కార్యం జరిగించాడు. ఈ ఉపదేశాన్ని మన మధ్యలో ఉంచాడు. ఎన్ని మార్గాలు తిప్పాడు, ఎంతమందిని వాడుకున్నాడు. అసలు ఈ ఉపదేశం మన మధ్యలోనికి రాకుండా చేయాలని సాతాను ఎంత ప్రయత్నం చేశాడో తెలుసా? విలియం కేరీ అనేటటువంటి ఆయన గురించి చెప్పానుగా. ఆయన తర్జుమా చేసి రాసి ఒక ఇంట్లో పెడితే అది పూరిల్లు అనుకుంటా, మొత్తం కలిపోయిందంటండి. రాసిని ఎంత కలిపోయినాయి అంట పుస్తకాలన్నీ. అచ్చు కాదప్పుడు రాశాడు చేత్తో, మొత్తం కాలిపోయిందంటే సాతాను చేసిన కుట్ర. తర్వాత ప్రజలు ఈ ఉపదేశం చదవకూడదు, తర్వాత ప్రజలు ఈ ఉపదేశం వినకూడదు, ఉండకూడదని సాతాను ఎప్పటికప్పుడు కుట్ర చేస్తూ ఉంటే దేవుడు ఎంతోమంది భక్తులను వాడుకొని నీ చేతిలో నా చేతిలో ఈరోజు గ్రంథం ఉంది అంటే దేవుడు ఎంతగా సాతానుని జయించి వాడిని ఓడించి మన మధ్యలో ఉంచాడు. అటువంటి ఉపదేశాన్నేమో మనం గట్టిగా పట్టుకోం, వ్యర్థమైన ఎంత గట్టిగా పట్టుకుంటామో. ఏమండి, దేవుడు కష్టపడి ఈ ఉపదేశాన్ని మనకిస్తే ఏమండి సింపుల్గా దొరికేస్తుంది ఈరోజు మూడు వందలకు నాలుగు వందలకు బైబిలు. ఆ ఏముందిలే మూడు వందలకు బైబిల్ వచ్చేస్తుందిలే అని మూడు వందలకు కొనుక్కొని, లేక ఐదు వందలకు కొనుక్కొని, కాస్త మంచిదైతే వెయ్యి రూపాయలు మంచి పేపర్ అయితే అయిపోయి వెయ్యి రూపాయలకు బైబిల్ వచ్చేస్తుంది. కానీ సింపుల్ కొనుక్కొని దగ్గర పెట్టుకుంటున్నాం. కానీ అందులో ఉన్నటువంటి ఆ విషయాలు కోట్లు పెట్టినా కూడా దొరకవు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అటువంటి విలువైన సమాచారం బైబిల్లో ఆ ఉపదేశం మనకు దేవుడిచ్చాడు. దీన్ని దయచేసి గట్టిగా పట్టుకోండి బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఈ ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోండి, వదిలిపెట్టబాకండి, నిర్లక్ష్యం చేయబాకండి. ఈ చెవితో విని ఆ చెవితో విడిచిపెట్టబాకండి, గట్టిగా పట్టుకోండి. ఉపదేశమును గట్టిగా పట్టుకున్నవాడు జీవం పొందుకుంటాడు. ఏంటి అంటే ఆయన నీ కొరకు లేచాడు. యేసయ్యని జ్ఞాపకం చేసుకోవటం, మరణించాడు, సమాధిలో ఉంచబడ్డాడు, తిరిగి లేచాడు, త్వరలో రాబోతున్నాడు. గట్టిగా పట్టుకో ఈ విషయాలు, ప్రార్థన చేసుకో. దైవజనులు చెప్తున్నటువంటి ఉపదేశం వాక్యాలు ఏమైతే అంటున్నారో ఆ అన్న మాటలను అన్నారు అన్నారు అన్నారంటూ గట్టిగా పట్టుకో.
మాటల ప్రకారం జీవించు, దేవుని కృపకు మీరు పాత్రులు అవుతారు. మొట్టమొదటిది ఏంటంట, ఏం పట్టుకోవాలంటే మనం గట్టిగా ఉపదేశమును గట్టిగా పట్టుకోవాలి.